సమయాన్ని సద్వినియోగపరుచుకునేవారే జ్ఞానవంతులు. దేవునామానికి మహిమ కలుగును. ప్రభువా, ప్రతి బుధవారం, ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం, ప్రతి ఆదివారం జరుగుతున్న వాటిలో నేను ఉండాలి ప్రభువా. ఈ సంవత్సరం అంతా ఎక్కడ కుంటి పడకుండా, ఈ సంవత్సరం అంతా ఎక్కడ ఆగిపోకుండా, ఈ సంవత్సరం అంతా ఎక్కడ ఆటంకపరచకుండా నేను వీటిలో సాగిపోయే కృప నాకు దయచే ప్రభువా అని ఒక మంచి తీర్మానం తీసుకోండి. ఆమేన్, హల్లెలూయా. తప్పకుండా దేవుడు కృప చూపిస్తాడు. ఎందుకంటే పైన వాటిపైన మనసు పెట్టండి. ఆమేన్. మంగళవారం జరిగేది పైన ఉన్నది, బుధవారం జరిగేది పైన ఉన్నది, శుక్రవారం జరిగేది పైన ఉన్నది, ఆదివారం జరిగేది పైన ఉన్నది. హల్లెలూయా. అంటే సేవ పైనున్న సేవ జరుగుతుంది భూమి మీద. కాబట్టి దాంట్లో నువ్వు ఉండాలా అన్న ఆశ నీలో ఉండాలా, ఆ దర్శనం నీలో ఉండాలా. హల్లెలూయా. నువ్వు ఎంత వచ్చి వెళ్తా ఉంటావో అంత ఎక్కువగా పొందుకుంటా ఉంటావు. ఏమేన్? అంత ఎక్కువ సంపాదించుకుంటా ఉంటావు. సో ఒక విజనరీతో, ఒక విజన్తో మీరు వెళ్ళండి. కొత్త బిజినెసెస్ ప్రారంభించండి. ఆమేన్, హల్లెలూయా. ఆదాయాన్ని ఎక్కువ చేసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కరెక్ట్ దాంట్లో ఇన్వెస్ట్ చేయండి, కరెక్ట్ దాంట్లో విత్తనాలు విత్తండి. ఆమేన్, హల్లెలూయా. బోర్డులు తిప్పేసే దానిలో పోకండి. హల్లెలూయా. మధ్యలో మధ్యలో పూచీలకు పోకండి, సాక్షి సంతకాలకు పరిగెట్టకండి, ఇటువంటి చేయకండి. హల్లెలూయా. అశాంతిని తెచ్చుకోకండి. దేవునికి స్తోత్రం, ఆమేన్. మీ దగ్గర ఉన్న దానిని ఏం చేయండి? అది చిన్న వ్యాపారము, చిన్న బిజినెస్ అని కాదు. మన ప్రొద్దుటూరులో సాయంకాలం పొంగనాలు పెట్టుకొని కూడా ఐదు వేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. పొంగనాల కానీ దాని వెనకెంతుంది? ఆమేన్. నీ భర్తను నీ భార్యను పీడించే దానికంటే పని చేసుకోవడం మంచిది కదా. హల్లెలూయా. సిగ్గుపడవలసిన అవసరం లే. ఆమేన్. నాది చదువు అయిపోయిన తర్వాత నేను యాక్చువల్గా మాకు అంత ఫ్యాక్టరీస్లోనే ఉంటుంది జాబ్స్. కానీ నేను ఆ ఫ్యాక్టరీస్కి వెళ్ళకుండా హైదరాబాద్లో ఉండాలని ఆలోచన చేసి ఏం చేశాను తెలుసా? జాబ్ కోసం సర్చింగ్ చేస్తుంటే ఒక సేల్స్ రిప్రజెంటేటివ్గా నాకు దొరికింది.
అంటే మా స్పెషల్ ప్రోడక్ట్ ఉంటుంది, దాన్ని మేము ఫ్యాక్టరీస్కి వెళ్ళి అమ్మాలా. సో ఆ సేల్స్ రిప్రజెంటేటివ్గా నాకు అవకాశం వచ్చింది. వాడే స్కూటర్ ఇచ్చాడు, పెట్రోల్ ఇచ్చాడు. ఇంకేముంది, యవనస్తులకు ఎవరికైనా తిన్న తిప్పటి తిరగడమే ఇష్టం. ఇంకా బిహెచ్ఎల్, పటాన్చెరు, లింగపూర్ ఓ మొత్తం తిరిగేవాడిని. దేవుని స్తోత్రం. ఫ్యాక్టరీల దగ్గర వెళ్ళేవాడిని, అక్కడ ఎట్లుంటుంది పరిస్థితులు అవన్నీ చూసేవాడిని, మాట్లాడేవాడిని. ఎంత తెలుసా జీతం? పన్నెండు వందలు. పన్నెండు వందలు సంపాదించినాక ఫస్ట్ జీతం చేతిలో పడితే మామూలుగా లేదు నాకు. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. నా కష్టార్జితాన్ని దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఆమేన్. సిగ్గుపడలే. అది ఎందుకురా మార్కెటింగ్ ఫీల్డ్కి పంపించాడు దేవుడు నన్ను? ఈ ఈ ఈ రాళ్ళు, మెటీరియల్ ఇవన్నీ కూడా ఫ్యాక్టరీస్కి మనము చేయడానికి పంపించాడని నేను ఎప్పుడు అనుకోలే. కానీ ఎప్పుడైతే ప్రభు పిలుపుని పిలిచి ఆయన సేవకు పిలుచుకున్నాడో ఆ సమయంలో అప్పుడు సేల్స్ రిప్రజెంటేటివ్గా ఉన్నాను, ఇప్పుడు కింగ్డమ్ రిప్రజెంటేటివ్గా మార్చాడు దేవుడు. హల్లెలూయా. అప్పుడు ప్రోడక్ట్లన్నీ ఇట్లా ఇచ్చేవాడిని, ఇప్పుడు కరపత్రికలు ఇవ్వడం నేర్పించాడు. ఆమె అప్పుడు మార్ ఆ షో ఆ యొక్క ఫ్యాక్టరీస్కి అక్కడికి వెళ్ళాను, ఇప్పుడు మార్కెట్లో నిలబడి పంచడం నేర్చుకున్నాను. అట్లా ప్రారంభమైంది నాది. Praise Lord, హల్లెలూయా. అదేమో పన్నెండు వందల జీతం, కానీ దీనికి వచ్చినాక ఫస్ట్ జీతమే లేదు. దేవుడిచ్చిన జీతం ఏంటంటే ఉచ్చరింప సౌఖ్యము కాని సంతోషము, సమాధానము, ఆనందము, ఉల్లాసము, ఇయే జీతాలు అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. పొద్దు నుంచి సాయంకాలం వరకు తిరిగి తిరిగి తిరిగిన మధ్యాహ్నం కొన్నిసార్లు భోజనం కూడా తినేవంట పరిస్థితి ఉండేది కాదు. టీ నీళ్ళు తాగి తిరిగేవాళ్ళం. కానీ ఎప్పుడైతే కింగ్డమ్ రిప్రజెంటేటివ్ అయినానో, ఆమె దేవుని సువార్త ప్రారంభించబడిందో, హల్లెలూయా, చాలునయ్యా అనే స్టేజ్కి తెచ్చాడు దేవుడు. కొంతమంది తినిపోదురు రండి అంటే విసుక్కొచ్చి విసుకొచ్చేవారు, టట్ అయిపోయింది పరిస్థితి. తిండి చూసే కొంతసార్లు భయమే, కొంతసార్లు అంటే అంతగా దేవుడు. కారణం ఏంటో తెలుసా? ఒక విజన్. నేను విజన్ ఎప్పుడు చెప్తుంటాను, విజన్ ఉన్నవాడికి ఒక ప్రొవిజన్ ఉంటుంది. ఆమెన్. దర్శనం ఉంటే నీకు సమకూర్పు ఉంటుంది. ఆమెన్, హల్లెలూయా. దర్శనం ఉండదు కాబట్టి సమకూర్పు ఉండదు. అంటే ఏం ఉండదు, ఏం సమకూర్చవు మనకి. ఏం ఏది పట్టుకున్నా ఏది పట్టు ఎందుకు అంటుంటావు అంటే మనకు ఒక దర్శనం లేదు. దీంతో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను, పెళ్ళి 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 అంటారు. పెళ్ళి చేసుకుని ఏం చేస్తావు? నీకు ఒక దర్శనం ఉండాలా? ఏమే, హల్లెలూయా. ఏముండాలా?
దేవునికి స్తోత్రం. నాకు కాబోయే నా భార్య లేకపోతే నాకు కాబోయే నా భర్త, మేమిద్దరము భక్తి పల్లంగా ఉండాలి. దేవుని రాజ్యం కొరకు వాడబడేగా వారికి ఉండాలి. దేవుని రాజ్యాన్ని కట్టేవారికి ఉండాలి. మీ ఒంటరి వారు తుంటరులు అవుతారు. ఇద్దరు కలిస్తే వెయ్యి ద పదివేల దయ్యాలు పర. సో అటువంటి విజన్ ఉండాలి వివాహం చేసుకునేటప్పుడు. ఏమేన్? అయితే అందరికీ అయినట్టు నాకైంది మూడు ముళ్ళు. ఏమేన్? నేను చేసుకున్న పెళ్ళి అని చెప్పుకోవడం కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. మాకు వివాహమైనప్పుడు నేను ఆమెకు చెప్పిన ఫస్ట్ మాట అదే, నేను సేవకుణ్ణి, ఇంకప్పుడు పాస్టర్ని కూడా కాదు. ఆమేన్. గ్యారంటీ లేదు, అన్నం గ్యారంటీ లేదు, బట్ట గ్యారంటీ లేదు, ఇల్లు గ్యారంటీ లేదు, ఏది గ్యారంటీ లేదు. ఒకటి మాత్రం గ్యారంటీ, దేవుడు అన్నీ చూసుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. అది మాత్రం గ్యారంటీ. కాబట్టి ఇది మా పరిస్థితి అని చెప్పాను. ఆమె డిగ్రీలో ఉన్నప్పుడే ప్రార్థన చేసుకునేదంట, మంచి సేవకుడు ప్రభా, సేవలో మేము కూడా సాగాలి, సేవ ఉండాలి నాకు. ఆ దర్శనం ఆమెకు, ఆ ప్రార్థన ఉంది కాబట్టి దేవుడు ఏం చేశాడు, ఆయన తండ్రి పక్కన కూర్చొని ఊరికే ఊ అన్నాడు ఆయన, ఆమెన్ అంటాడు. ఇట్లా ఉత్తమమైన ప్రార్థనలు పోయినప్పుడు ఆమెన్ అంటాడు ఆయన. హల్లెలూయా. వాని కొట్టు ప్రభా, వాని నరుకునైనా, ఇరుగొట్టునైనా, నాశనం కావాలనైనా, మొత్తం నాయనా నానా అంటుంటే ఎవడరాయుడు అంటాడు ఆయన. దానికి ఆమెన్ అన్నాడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దర్శనం ఉత్తమమైనది ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏమే మనం ఏది చేసినా కూడా కదా, ఇప్పుడు మందిరానికి వచ్చారు, ఒట్టిగా రావద్దు ఇక్కడికి, ఆచారంతో రావద్దు. శుక్రవారం అందరూ ఉపవాసాలు ఉన్నారు, నేను ఉంటా, పెద్ద కొంగ వేసుకొని సోత్రం సోత్రం అంట కాదు. నేను పోకుంటే ఏమనుకుంటారు కాదు. ఇక్కడికి వచ్చే ముందు నువ్వు దర్శనం ఉండాలి. ప్రభువా నేను వెళ్తున్నానయ్యా, నీ సన్నిధికి వెళ్తున్నానయ్యా, నాతో మాట్లాడయ్యా. నాన్న నేను ఏ రీతిగా మందిరంలో ఉండాలి, ఏ రీతిగా నేను ప్రవర్తించాలి, ఏ రీతిగా నేను చేయ ఏం చేయాలి మందిరంలో, నేను ఏం చేస్తే మీరు మీరు నన్ను ఇష్టపడతారయ్యా, నాకు ఒక సాక్ష్యం ఉంటుందయ్యా, చెప్పండి అయ్యా అని దేవుని దగ్గర అడగాల. Praise God, hallelujah. So ఇరవై ఇరవై ఆరు పరిచర్య అంతా మార్చేస్తున్నాడు దేవుడు. ఆమేన్. మిమ్మల్ని అందరినీ, మీకు అందరికీ కూడా ఒక గొప్ప ఏమంటారు ఉన్నతమైన అవకాశం దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు ఆయన రాజ్యంలో వాడబడ్డానికి. ఆమేన్, హల్లెలూయా. సో మీరు ప్రాక్టికల్గా ప్రభును ప్రేమించడం నేర్చుకోండి. పెదవులతో బాగా ప్రేమిస్తున్నారు, మాటలతో బాగా హెచ్చిస్తున్నారు, కానీ క్రియల్లో ఇప్పుడు మనం కనబడాలి, నడకలో మనం కనబడాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మందిరంలో నా పరిచర్య ఏంటి ప్రభా? రాజులైన యాజక అనగానే గొప్పగా అరుస్తున్నాం నాయనా, మేము ఏం పరిచర్య చేయాలి మందిరంలో? నేను ఏ పరిచర్యలో నిలబడాలి ప్రభా? నాకు తెలియజేయండి ప్రభా.
ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మందిరంలో ఇంకెంతో అవసరతలు ఉన్నాయి. మందిరానికి ఎంతో అవసరత ఉంది. ఏంటి అవసరత? ఆరాధించేవారు కావాలి, ప్రార్థించేవారు కావాలి. ఆమేన్. రాత్రుల్లో మేలుకొని దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండేవాళ్ళు కావాలి, ఊడ్చేవాళ్ళు కావాలి, తుడిచేవాళ్ళు కావాలి, సిద్ధపాటు చేసేవారు కావాలి. వెనక దైవ సేవకులకు నిత్యం నిత్యము కన్నీళ్లు కారుస్తూ వారి కోసం వాళ్ళ వాళ్ళ బలము కోసం ప్రార్థన చేసే గుంపు కావాలి. ఇవన్నీ అవసరతలు ఉన్నాయి. దాంట్లో నా పాత్ర ఏంటి? ఇది ఒక దర్శనం. ఆమేన్. మీరు మందిరానికి వెళ్తారంట కదమ్మా, మందిరం పోయేవాళ్ళ మీరు అంటే, మేము మందిరం పోయేవాళ్ళమే కాదయ్యా, మందిరంలో ఊడ్చేవాళ్ళమయ్యా, మందిరంలో తుడిచేవాళ్ళమయ్యా, మందిరంలో చేతులెత్తి ప్రార్థించే వాళ్ళమయ్యా, మందిరంలో అన్ని రూపాలుగా ఆదుకునే వారమయ్యా మేము. ఈ సాక్ష్యం ఉండాలి. ఊరికి వస్తేమయ్యా అలసిపోతారు, వచ్చిపోతా వచ్చిపోతా అలసిపోతారు. కానీ ప్రభు పని చేస్తూ ఉన్నారనుకో, యేసు మాతో నీవుండగా. Praise lord. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు సాక్ష్యం సంపాదించుకోవడానికి రావాలి. ఆ సాక్ష్యం పొందుకునేటప్పుడు రాళ్ళు తప్పకుండా పడతాయి. ఆమేన్, హల్లెలూయా. అది గుర్తుపెట్టుకో. ఆమేన్. ఎన్ని రాళ్ళు పడితే అంత సాక్ష్యం బలంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. స్టెఫెన్కి అయితే యేసుప్రభు కనిపించినట్టు రాళ్ళు కొడుతుంటే. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటి గుణలక్షణానికే టైం అయిపోయింది. ఆమేన్. సో ఇక్కడికి ఆపేద్దాం. హల్లెలూయా. ఇది కంటిన్యూ అవుతుంది. దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరం దేవుడు మనకు మనందరి జీవితాల్లో ఆమేన్ ఏం చూడాలనుకుంటున్నాడు? నీ దర్శనంతో నన్ను నింపు నాయనా. హబక్కూకు రెండు ఒకటి రెండు మూడులో అంటాడు, ఆ దర్శన విషయమై దేవుడు ఆలస్యం చేయ చేయడంట, అది నెరవేర్చబడ్డానికి తొందరపడుతుందంట. ఒక స్లేట్ తీసుకొని రాసుకోమంటాడు నీ దర్శనాన్ని. ఏమేన్. వాగ్దానాలు రాసుకుంటున్నావు, మంచిది. ఆ వాగ్దానాలు నెరవేరాలంటే నీకు దర్శనం ఉండాలా. ఏమేన్. దర్శనం రాసుకో. వాగ్దానం దేవుడిచ్చాడు, ఇప్పుడు నీ దర్శనం రాసుకో. ఏంటి నీ విజన్ అన్నప్పుడు చెప్పాలి. ఏదో ఒకటి సగం అయిపోయింది వయసు, ఇక తిన్నాం, తిరిగినాం, దేవుడు ఎప్పుడు పిలిస్తే తుర్పెట్ట అని వెళ్ళిపోతాడు. ఎక్కడికి పోతాడో తెలుసా? వద్దొద్దు, అది అవసరమే లేదు మనకు. Amen. You must have vision. Amen. నీకు దర్శనం ఉండాల.
హల్లెలూయా. ఇప్పుడు నుంచే అది, ఈ రోజు నుండే అది, ఈ క్షణము నుండే నువ్వు దానికోసం దేవుని సన్నిధిలో అడుగు. హల్లెలూయా, ఆమేన్. దేవుని రాజ్యం కొరకు నేను ఏ దర్శనం కలిగి ఉండాలి? మనంతా రాజ్య వ్యాప్తి చేసేవారం మనం. ఆమేన్. రాజ్యంలో ఉన్న వాళ్ళం ప్లస్ రాజ్యాన్ని సర్వలోకానికి వెళ్ళి ప్రకటించమన్నాడు కాబట్టి ప్రకటించే వాళ్ళం మనమంతా. సో ఒక దర్శనముతో మనం ముందుకు పోవాలి. దర్శనం కావాలంటే నువ్వు ఆత్మతో నింపబడాలి. పరిశుద్ధాత్మ నింపుదలనే నీకేమిస్తుంది? క్లియర్ విజన్ అని చెప్పండి అందరు కూడా. Praise the lord. అనాథలను చూసుకోవాలన్నా, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని చూసుకోవాలన్నా, బట్టలు లేని వాళ్ళకు బట్టలు ఇవ్వాలన్నా, పండగ టైంలో కాదు, అదంతా ఆచారము. ఆ వద్దు, ఆ భక్తి వద్దు, ఆ విధానాలే వద్దు. Praise Lord. ప్రతిరోజు కదా మన కొంతమంది యవనస్తులు నాతో అంటున్నారు, ఆ క్రిస్మస్ అని న్యూ ఇయర్ అని ఏం తేడా అనిపిస్తలేదన్నా, ఎందుకంటే ప్రతి ఆదివారం ఇదే సంబరాలు ఉంటాయి కదా అంటున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంతే, దేవుడు మనకు అది ఇచ్చాడు ఆ కృప. సో దాంట్లో మనం సాగుతున్నాం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, దావీదు దేవునికి ఇష్టానుసారుడు. ఏ రీతిగా అయ్యాడు అతడు ఇష్టానుసారుడు? అతనికి ఏం కలిగి ఉన్నాడు? దర్శనం కలిగి ఉన్నాడు. సో నువ్వు నేనేం కలిగి ఉండాలి? అందుకే పౌలు అంటారు కదా, ఆ దర్శనమునకు, ఆ పరలోకపు దర్శనమునకు నేను అవిధేయుడను కాలేదు అన్నాడు. నేను ఒక మంచి భార్యగా ఉండాలి, అదొక దర్శనం. నేను ఒక మంచి భర్తగా ఉండాలి, అదొక దర్శనం. నేను తల్లిదండ్రులకు ఒక మంచి సాక్ష్యం తెచ్చే పిల్లలుగా ఉండాలి, అదొక దర్శనం. So live with a vision. Okay, దానికి స్తోత్రం. సో ఈ దర్శనంలో మనం ముందుకు సాగాల. ఏమైనా అందరికీ దర్శనం ఉంది, దేవుడు అందరి హృదయంలో అది పెట్టాడు ఆ విజన్. దాన్ని ఫోకస్ చేయండి. దాన్ని మీరు ఏం చేయాలా? లోతులకు వెళ్ళి తెలుసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన్నే మనను స్థిరపరచువాడు, ఆయనే మనను ఘనపరచువాడు. హల్లెలూయా. సమస్తము సమకూడి జరిగించేవాడు ఆయనే. ఒక దాంట్లో ఫెయిల్ అయిపోయినావు అనుకో, అదే పట్టుకొని తిరగొద్దు. దేవుడు ఇంకొకటి అవకాశం నీకు ఇచ్చాడు. ఒక మాట చెప్పాలా, ఒక ద్వారం ఎందుకు మూయబడిందంటే ఇంకో ద్వారం తెరవడానికి దేవుని బిడ్డ. హల్లెలూయా. అందుకే అంటాడు, నేను మూస్తే ఎవరు తెరవలేరు, నేను తెరిస్తే ఎవరు. Praise Lord, హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, తృప్తి చెందకండి అని, ఆకలి ఉండాలని చెప్పండి.
ఇప్పుడు మీకు ఒక్క మాటని ఎందుకు చెప్పిన అంటే నెక్స్ట్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి విషయాలు. ఆమెన్. ఈ ఎపిసోడ్ మళ్ళా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి తృప్తి అనేది ఎప్పుడు కూడా ఒక ఆయన అంటాడు, ఈజీ చైర్లో కూర్చొని అమ్మాయా అబ్బా అన్నామంటే ఆ పరిచర్య అక్కడికి ఆగిపోతుంది అంట, ఇంకంతే. అంటే దేవుని దృష్టిలో సమాప్తమైంది అన్నట్టు వినిపిస్తుందేమో. ఆమె అందుకే కుర్చీలను ఆనుకొని కూర్చోదు, కొంచెం ముందుకు జరిగి కూర్చోవాలి. అప్పుడు ఏమైతే అంటే ఏ దయ్యాలు పట్టవు మనకి, కునుకు దయ్యం రాదు మన మీదకి. ఏమే కొంచెం ఇట్లా ఆనుకున్నామా కాళ్ళు ఏమవుతాయి, అట్లా ముందుకు పోతాయి. పోగానే ఏమనిపిస్తుంది, ఎత్తి పెట్టాలనుకుంటావు ఎక్కడ, ఈ తలకాయ అట్లా వెళ్ళిపోతుంది. ఏమవుతుంది, పరదేశులము మేము. భద్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. కష్టించే మనసు దయచే ప్రభా, పరిగెట్టే హృదయం నాకు దయచేయి నాయనా, నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయి ప్రభా, ఎత్తైన స్థలాలకు నేను పరిగెట్టాలి ప్రభా. నాయనా అన్యులే కాదు నాయనా, ఉన్నతమైన స్థితిలో ఉండడం నాయన, వాటికి మించిన వాగ్దానాలు మీరు మాకు ఇచ్చారు ప్రభా నాయనా, వారిని మేము ఏలుతామన్నావు ప్రభా నాయనా. కాబట్టి అవన్నీ మా జీవితంలో నెరవేరాలి ప్రభా అని మనం అడగాల. ఏమైనా అన్యుడికి మనకున్న తేడా అదే, వాడు తృప్తి పొందాడు, వాడు ఇంకా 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 అంటాడు. మనమేమంటాం, నేను అంట. ఏమే హల్లెలూయా. అన్యుల దగ్గర పోయి మనం అడుక్కోవడం ఏంటి, వాళ్ళే రావాలి. ఏం బ్రదర్ ఏమైనా తీసుకోపో, నువ్వైతే వడ్డీకి ఇస్తావు, నేను ఫ్రీకి ఇస్తున్నా పో అనాలి. అది మన రేంజ్. ఏమేన్ హల్లెలూయా. ఎంతమంది ఆ రేంజ్లో పోవాలనుకుంటున్నారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిండే వాళ్ళం కాదు మనం, కనికరంతో తిరిగే వాళ్ళం మనం. Praise lord. Vision ఉంటే ప్రొవిజన్ ఉంటుందని చెప్పండి. ఏమైనా సమకూర్పు ఉంటుందని చెప్పండి. అందరు ఇట్లా అనండి, సమకూర్పు. దర్శనం ఉంటే ఏముంటది? ఆమేన్. దావీదు సేవకుని దగ్గరికి పోయాలా, సేవకుడు దావీదు దగ్గరికి వచ్చాడా? ఆమేన్. సేవకుని దగ్గరికి పోయి అభిషేకం కావాలన్నాడా? సేవకుడు వచ్చి అభిషేకం ఇచ్చాడా? దేని బట్టి? అతడు చక్కటి నేత్రము కలిగిన వాడు కాబట్టి, అతడు చక్కటి నేత్రములు కలిగిన వాడు కాబట్టి, మంచి చూపు కలిగిన వాడు కాబట్టి, దూరపు చూపు కలిగిన వాడు కాబట్టి, దేవుని వైపు చూపు చూసే చూపు కలిగిన వాడు కాబట్టి దేవునికి దేవుడు సమస్తము సమకూడి జరిగిస్తాడు. అది దేవుని విధానము. అది నిదానముగా ఉండి నేర్చుకోండి ఇవన్నీ. తొందరపడితే ఏం జరగవు.
అప్పులు ఎక్కువైనాయి, అప్పులు ఎక్కువైనాయి, తిప్పలు పడుతున్నా, అప్పులు ఎక్కువైనాయి, తిప్పలు పడుతున్నా. కూర్చోయా ఒక మూలన, ఎక్కడ తప్పిపోయినావు చూడు, ఎక్కడ జారిపోయినావు చూడు, ఎక్కడ తొందరపడ్డావు చూడు, ఎక్కడ ఎవరికి ఏది ఏమి చేసావు చూడు. పొరపాటు నీలోనే ఉంటుంది, నీ దేవునిలో ఉండదు. ఆమేన్, హల్లెలూయా. కూర్చోడానికి ఓపిక లేక లేచి తిరుగుతున్నావు కాబట్టి, ఊర్లు బట్టి తిరుగుతున్నావు కాబట్టి, దేశాలు బట్టి తిరుగుతున్నావు కాబట్టి, మనుషులను పట్టుకొని తిరుగుతున్నావు కాబట్టి దొరికిందంతా ముప్పై వేలు ఖర్చు పెట్టినా ఏం రాలేదు, యాభై వేలు పెట్టినా పోయింది, లక్ష పెట్టినా పోయింది, లక్ష ఇస్తే పది వస్తుంది అనుకో, పది పోయింది, లక్ష పోయింది, అన్ని పోయింది, నీదే డ్యాన్సులు టటటా. ఇంకా music ఒకటి ఉండాలి, తక్కడి జిమ్మి తక్క జిమ్మి తక్క జిమ్మి అని. ఇవన్నీ నాట్యాలు మానుకోండి. దేవుని సన్నిధిలో మర్యాద కూర్చోండి. నా పట్ల నీకున్న దర్శనం, నా పట్ల నీకున్న ఒక ప్రణాళికలు ఏంటి ప్రభా, విజన్ ఏంటి ప్రభా, ప్లీజ్ నాయన నాకు బయలుపరచు నాయన, నీ ఆత్మతో నాకు నన్ను నింపి నన్ను నాకు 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 దర్శనాన్ని దయచేయి ప్రభా అని ప్రభుని అడగండి. He will show the vision man. దేవుడు దర్శనాన్ని చూస్తాడు. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అన్యులను చూడండి, కొన్నిసార్లు వాళ్ళు చిన్న చిన్న బిజినెస్లో పెట్టింటారు, అగరబత్తులు, ఏమంటారు, మామిడికాయ పచ్చళ్ళు, అలాంటి ఈరోజు బిలియనీర్స్ వాళ్ళు. సిగ్గుపడలేదు ఆ రోజుల్లో. Praise lord, హల్లెలూయా. ఈ సంవత్సరం ఆమేన్ దర్శనంతో కూడిన ప్రేమలో ముందుకు పోండి, దర్శనంతో కూడిన విశ్వాసంలో ముందుకు పోండి, దర్శనంతో కూడిన సహవాసంలో ముందుకు పోండి. దర్శనముతోనే మీరు బ్రతకాలని ప్రభు పేరు ప్రే పేరట మిమ్మల్ని కోరుతున్నాను. మీ ఏ రంగంలోనా ఏ దాంట్లోన్నా దర్శనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అట్టి కృపతో దేవుడు మన నింపును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరు కూడా మోకరించండి. Oh wonderful Holy Spirit, thank you Jesus. ఇరవై ఇరవై ఆరో సంవత్సరంకి వచ్చేసావు. జనవరి ప్రారంభమైంది. మొదటి శుక్రవార ప్రార్థనలకు వచ్చావు. దేవుని ఆత్మ రెండు విషయాలు ప్రాముఖ్యమైన మీతో మనతో అందరితో మాట్లాడాడు. ఒకటి స్థిరపడాలని, రెండవది దర్శనం కలిగి బ్రతకాలని. ఏ భక్తితో నువ్వు ఏ ఏ రక ఏ యొక్క విశ్వాసంతో దేవుని దగ్గరికి వచ్చావో అది కడమట్టుకు ఉండాలని, లాస్ట్ వరకు ఉండాలని మాట్లాడాడు పరిశుద్ధాత్ముడు. అది లాస్ట్ వరకు ముందు లాస్ట్ వరకు సాగాలంటే రెండో మాట పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట, నీవు దర్శనము కలిగి బ్రతకాలంటున్నాడు. చక్కటి నేత్రములు కలిగిన వాడుగానే ఉండాలి, చక్కటి నేత్రములు కలిగిన వాడుగా. ఓ రాబా కలింద రాహు షెతేరే హే. Thank you Father God. నా జనులు దర్శనం లేక నశించిపోతున్నారు అంటున్నాడు దేవుడు.
My people are perished without vision అంటున్నాడు. నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఆయన రూపంలో ఆయన స్వారూప్యంలో చేయబడ్డవాడు కాబట్టి నీకు ఒక దర్శనం ఉండాలి. పరిశుద్ధాత్మ నింపుదల నువ్వు పొందుకున్నావు కదా, పరిశుద్ధాత్మతో నువ్వు ఈరోజు నడు నడుపు నడపబడుతున్నావు కదా, పరిశుద్ధాత్మ నీకు ఒక దర్శనం ఇస్తాడు. అదొక సూచన నువ్వు ఆత్మతో నింపబడ్డావని. దర్శనము నీలో లేదంటే ఇంకా నువ్వు ఆత్మతో నింపబడలేదు. పరిశుద్ధాత్ముడు నీ మీదకి వచ్చినప్పుడు దర్శనాలు కలుగుతాయి. కాబట్టి దర్శనములతో నిన్ను నడిపిస్తాడు. కాబట్టి నువ్వు ఈ భూమి మీద బ్రతికిన నీ దినాలు ఒక దర్శనం నీకు కలిగి ఉండాలి. అప్పుడే దేవుని దగ్గర నుంచి సాక్ష్యం పొందుకుంటావు. నా ఇష్టానుసారుడ మనుష్యుడని దావీదు సాక్ష్యం పొందుకున్నాడు. ఆ పొందుకోవడానికి కారణం ఏంటంటే అతడు దర్శనం కలిగి బ్రతుకుతున్నవాడు. సో ఈరోజు మనం కూడా దర్శనం కలిగి బ్రతుకుదాం. ఒక దర్శనాన్ని చూద్దాం. దర్శనం లేకుంటేనే తలతిక్కలైపోతుంది మన జీవితం, అర్థం కాదు. నీరసం, నిరుత్సాహం, నిర్లక్ష్యం, సోమర్తనం, అయోమయ తత్వం, నిరీక్షణ కోల్పోయిన బ్రతుకులు బ్రతుకుతాం. దేనికి బ్రతుకుతున్నామో, దేనికి జీవిస్తున్నామో ఏమీ అర్థం కాదు. కాబట్టి ఈరోజు దర్శనం కోసం ప్రార్థన చేయండి. ఈ నూతన సంవత్సరం నువ్వు దేవుని సన్నిధిలో నీ పొందుకున్న దర్శనాలను నెరవేర్చబడ్డానికి నువ్వు అడుగులు వేయడం ప్రారంభించు. ఊరికొక దగ్గర నిలబడి దర్శనాలు చూస్తూ ఉంటే సరిపోదు. నీ దర్శనము నెరవేర్చబడాలంటే దేవా మార్గములను సూచించు ప్రభువా, మార్గములను సరాల చేయ ప్రభువా, మార్గముల గుండా నన్ను నడిపించు ప్రభువా అని ప్రభుతో అడుగు. ప్రభు నిన్ను నడిపిస్తాడు. గొప్ప విషయం ఏంటంటే దర్శనం ఉంటే అన్ని సమకూర్పులు జరుగుతాయి. విజన్ ఉన్నప్పుడు ప్రొవిజన్ ఉంటుంది, ప్రొవిజన్ ఉన్నప్పుడు ప్రొటెక్షన్ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉన్నప్పుడు ప్రాస్పారిటీ ఉంటుంది నీ జీవితంలో. ఇదంతా విజన్తో ప్రారంభించబడుతుంది. దర్శనం ఉంటే సమకూర్పు ఉంటుంది, సమకూర్పు ఉన్నప్పుడు కాపుదల ఉంటుంది, కాపుదల ఉన్నప్పుడు నువ్వు అద్భుతంగా ఆశీర్వదించబడతావు.
ప్రాస్పారిటీ ఉంటుంది, విస్తరణ జరుగుతుంది నీ జీవితంలో. You will multiply. ఓ షకరిమా లాతోబో సెందేరే. ప్రభువా నీకు వందనాలు నాయనా. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రతి ఒక్క బిడ్డ దర్శనం కలిగి జీవించే కృప దయచేయనైనా. దర్శనాలు లేకుండా ఉన్నారేమో నాయనా, ఈరోజు నుండి నైనా పర సంబంధమైన దర్శనాలతో ప్రతి బిడ్డను మీరు నింపమని ప్రార్థిస్తున్నాను. పరలోకంలో మీ చిత్తము నెరవేర్చబడుతున్నట్లుగా ఆ నెరవేర్పుతో కూడిన దర్శనమునైనా భూమి మీద మేము కలిగినైనా పరలోకంలో నెరవేర్చబడుతున్నట్టే భూమి మీద మేము నెరవేర్చాలి మీ దర్శనాన్ని ప్రభా, మీ చిత్తాన్ని ప్రభా. అట్టి రీతిగా మమ్మల్ని నడిపించండి తండ్రి. సోమరితనాన్ని తొలగించండి, నిర్లక్ష్యతనాన్ని తొలగించండి, అవిశ్వాసాన్ని తొలగించండి, నిరుత్సాహాన్ని తొలగించండి, అవిధేయతను తొలగించండి. నైనా నేను జ్ఞానిని కదా, నాకు అన్ని తెలుసులే అన్న మనసును తీసివేయండి ప్రభువా. నైనా మీ క్రమంలోనికి రావడానికి మీ కృప దయచేయండి. మీ మార్గంలో సాగడానికి మీ యొక్క నైనా నైనా కృపను అనుగ్రహించండి ప్రభా. ఒక చక్కటి దర్శనముతోనైనా గురివైపునైనా సాగిపోయే కృప మాకు దయచేయండి. దర్శనం కలిగినాడు దావీదు, అందుకే దావీదు నీకు హృదయానుసారుడు ఇష్టానుసారుడు అయ్యాడు ప్రభా. కాబట్టి నువ్వు చూచింది దావీదులో దర్శనంతో కూడిన మనసునైనా తండ్రి మేము కూడా అటువంటి కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. చక్కటి నేత్రంలో కలిగిన వారికి మేము ఉండే కృప దయచేయండి. చక్కటి నేత్రంలో కలిగిన జీవితం మాకు దయచేయండి తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. చూచే కనులను దయచేయండి అయ్యా, చూచే కనులను మాకు దయచేయండి అయ్యా. గ్రుడ్డి వారికి చూపునిచ్చిన దేవుడవు నాయనా, నానా యేసు నామములో ప్రతి ఒక్కరికి చూపును దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. నాయనా మీ కృప అనుగ్రహించండి ప్రభా. తండ్రి మీకే వందనాలు. విత్తబడిన మాటలు అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. ఎవరెవరైతే అనారోగ్యాలతో ఉంటున్నారో, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారో, కుటుంబ సమస్యలతో ఉంటున్నారో, జబ్బులతో ఉంటున్నారో, రోగాలతో ఉంటున్నారో, వ్యాధులతో ఉంటున్నారో, ఆత్మ సంబంధంగా మా నానా మానస మానసిక సంబంధంగా నానా ఎంతమంది అయితే సిక్నెస్లో ఉంటున్నారో, ఇల్నెస్లో ఉంటున్నారు నాయనా, వారందరినీ ఇప్పుడే ముట్టమని ప్రార్థిస్తున్నాను, ఇప్పుడే తాకమని ప్రార్థిస్తున్నాను, ఇప్పుడే స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. గొప్ప దేవా మీకే వందనాలు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున ఆశీర్వదించి దీవించమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి.
Amen. Praise the Lord. Hallelujah. God bless you. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క సమాధానము మీకు మీ కుటుంబాలకు తోడైండును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. గాడ్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.